ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాల్టి వీడియో వచ్చేసి కార్తీక మాసం విశిష్టత గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇంట్లో అందరూ కార్తీక మాసంలో స్నానాదులు ముగించుకొని పూజలు చేసిన వారే. అమ్మ, అమ్మమ్మ ఇలా అందరినీ చూస్తూ పెరగడం వల్ల నాకు తెలిసిన కొన్ని విషయాలు, వాళ్ళు వాళ్ళు నాతో షేర్ చేసిన కొన్ని విషయాలు మీతో ఈరోజు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కార్తీక మాసం అంటే దేవతలకు ఇష్టమైన మాసంగా పురాణాలు చెప్తున్నాయి. విష్ణు ప్రీత్యర్థం శివారాధనం కరిష్యే అంటారు. అంటే విష్ణు ప్రీతి పొందటానికి శివారాధన చేయాలి కార్తీక మాసంలో అన్నమాట. దీపదానం చేయడం, తులసి చెట్టు కింద దీపం వెలిగించడం కూడా అత్యంత ఫలితం ఇస్తుంది ఈ మాసంలో. శివుడికి విష్ణువుకి ఇద్దరికీ ప్రీతికరమైన మాసం కాబట్టి ఈ మాసానికి హరిహర మాసం అని పేరు. ఎవరైతే బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి దీపం వెలిగించిన వారికి అనేక జన్మల పాపాలు నశిస్తాయని కార్తీక పురాణంలో చెప్పబడింది. అలాగే కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తే పాపాలు నశించి పుణ్యం పెరుగుతుందని విశ్వాసం. ఉసిరి చెట్టు కింద దేవతలు నివాసం ఉంటారని, అందుకే ఆ చెట్టు కింద దీపం వెలిగిస్తే విష్ణువు, శివుడు, తులసీదేవి, గంగామాత ఈ నలుగురి కృప మన మీద పడుతుందంట. ఈ దీపం వెలిగించడం వెలిగించేటప్పుడు దీపమయ నమః అనే మంత్రాన్ని చదువుకోవడం ద్వారా ఇంకా మరింత ఫలితాన్ని ఇస్తుందంట. ముఖ్యంగా కార్తీక పౌర్ణిమ రోజు ఉసిరి దీపం వెలిగించడం ద్వారా కోటి దీపాలు వెలిగించినంత ఫలితం ఇస్తుంది. అంటే ఒక ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తే కార్తీక పౌర్ణిమ రోజు మనం కోటి దీపాలు వెలిగించిన ఫలితం దక్కుతుందంట. ఈ మాసంలో ముఖ్యంగా దీపదానం చేసిన వారికి అనేక జన్మల పాపాలు తొలగిపోతాయి అని అంటారు. దీపదానం అంత పుణ్యం మరొకటి లేదు అంటారు. ఎందుకంటే దీపం అంటే జ్ఞానం, దైవం, అంధకారం తొలగించి వెలుగు నింపేదే దీపం. కాబట్టి కార్తీక మాసంలో ప్రతి సాయంత్రం దీపం వెలిగించడం, తులసి చెట్టు ముందు, దైవాలయ దేవాలయం ముఖద్వారం వద్ద, గృహ ప్రాంగణంలో, ఇవన్నిటికీ ఇవన్నీ చోట ఎక్కడ కుదిరితే అక్కడ మనం దీపం వెలిగించడం ద్వారా మనకు పుణ్యం లభిస్తుంది అని చెప్తారు పెద్దలు. దీపం వెలిగించకపోయినా పర్వాలేదు, మనం రోజు దీపం వెలిగించకపోయినా పర్వాలేదు, ఒక కార్తీక మాసంలో అయినా లేదా కార్తీక సోమవారం అయినా దీపం వెలిగించిన వారికి వారి జీవితంలో శాంతి, సంపద, ఆరోగ్యం లభిస్తుంది. తులసి పూజ కూడా కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైనది. తులసి చెట్టు చుట్టూ దీపాలు వెలిగించి నైవేద్యం సమర్పించడం ద్వారా ఇంట్లో సానుకూల శక్తి నింపుతుంది తులసి మాత. ఉదయం స్నానం చేసి గంగాజలం చల్లుకొని ఓం నమ శివాయ లేదా ఓం నమో నారాయణాయ అని జపిస్తూ దీపం వెలిగిస్తే సప్త జన్మల పాపాలు నశిస్తాయని చెప్తారు. కాబట్టి కార్తీక మాసం అనేది మనకు భక్తి, పవిత్రత, కృతజ్ఞత నేర్పించే మాసం. ఈ మాసంలో చేయాల్సింది పెద్ద పెద్ద పూజలేం కాదు, అంటే పెద్ద పెద్ద పూజలే చేయాల్సిన పని లేదు. ఒక్క దీపం వెలిగించి మంచి సంకల్పం పెట్టుకోవడం ద్వారా మనకంతా మంచి జరుగుతుంది. ఒక మంచి పని చేయడం కంటే ఇంకొకటి లేదు కదా. మన జీవిత ఒక్క దీపం వెలిగించడం ద్వారా మన జీవితం అంతా వెలుగు తీసుకొస్తుంది కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో మీరు కూడా దీపం వెలిగించండి, ఉసిరి చెట్టు వద్ద పూజ చేయండి వీలుంటే. మీ జీవితంలో శుభం, శాంతి, ఆరోగ్యం ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగం అనుకుంటే షేర్ చేయండి. Okay friends, bye.